నాచారం పిఎస్ పరిధిలో ఓ వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. నాచారం పిఎస్ పరిధిలోని పారిశ్రామిక వాడలో ఓ పరిశ్రమ వద్ద హత్యకు గురైన గుర్తు తెలియని వ్యక్తిని చూసి స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు హత్య గల కారణాలపై దర్యాప్తు అయితే ముమ్మరం చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్.
భవాని, అటు నాచారం పిఎస్ పరిధిలోని అటు పారిశ్రామిక వాడలో అయితే అటు ఒక హత్య జరిగింది. సో దీనికి సంబంధించి చూసినట్టయితే అటు చనిపోయిన వ్యక్తి కూడా అటు మురళీకృష్ణగా గుర్తించినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే తను కూలీ పని చేసుకుని జీవనం సాగిస్తున్నాడైతే అని తెలుస్తుంది. దీనికి సంబంధించి అటు తనని హత్య చేసిన వ్యక్తి కూడా అటు పరారీలో ఉన్నట్టుగా అయితే పోలీసులు గుర్తించినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఆల్రెడీ అటు హత్య చేసిన వ్యక్తి కూడా అటు బోడుపల్లికి సంబంధించిన వ్యక్తిగా గుర్తించినట్టుగా అయితే తెలుస్తుంది. సో తన ఆచూకీ ఇప్పటి వరకు అటు పోలీసులకు దొరకనట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఎందుకు హత్య చేశారన్న నేపథ్యం చూసినట్టయితే గతంలో అటు పని విషయంలో ఏదో చిన్నపాటి గొడవలు ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే వాళ్ళు ఇంత దూరానికి ఇంత దారుణానికి తెగించి తనని హత్య చేసినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి అటు నాచారం పిఎస్ పరిధికి సంబంధించిన సిఐ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి అక్కడ ఉన్న సమాచారాన్ని అంతటా కూడా తెలుసుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కూడా అటు గురైన వ్యక్తి అయితే అటు ఉప్పల్కి సంబంధించిన వ్యక్తిగా అయితే తెలుస్తుంది. అయితే మురళీకృష్ణ ఎప్పటికప్పుడు అంటే అటు రోజువారీ కూలి పని రోజువారీ కూలి పని చేస్తాడని చెప్పి అటు తెలియజేయడం జరిగింది. అయితే ఆయన భార్య కూడా అటు ఒక ఇంట్లో కేర్ టేకర్ గా అటు కళ్యాణపురికి సంబంధించిన ఏరియాలో వాళ్ళ వైఫ్ కూడా అటు కేర్ టేకర్ గా వర్క్ చేస్తుందని అయితే చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి అటు మృతదేహాన్ని కూడా అటు పోస్ట్ మార్టం నిమిత్తం గాంధీ హాస్పిటల్ కి తరలించినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే గాంధీ హాస్పిటల్ అది కంప్లీట్ గా పోస్ట్ మార్టం అయిన నిమిత్తం ఫ్యామిలీకి మళ్ళీ అప్పచెప్పి దీనిపైన ఇన్వెస్టిగేషన్ చేస్తామని చెప్పి పోలీసులు అయితే చెప్పడం జరిగింది. అయితే ఎందుకు హత్య చేస్తాడు ఏంటి అన్న దానిపైన కూడా ఆరా తీస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. అక్కడ నియర్ బై లొకేషన్ ఏమైనా సీసీ ఫుటేజ్లు ఉన్నాయన్న దానిపైన కూడా చెక్ చేస్తున్నట్టుగా అయితే తెలుసు. అయితే వీళ్ళ ఫోన్ డేటా అంతా ఏదైతే ఉంది అంతా ట్రాక్ చేస్తున్నట్టుగా అయితే అటు పోలీసులు అయితే ఇప్పటివరకు అయితే చెప్పినట్టుగా అయితే తెలుస్తుంది. Bhavani.
Right, thank you Bharat.
कितने फोन कर रहे हैं?